Welcome to Mega9TV. Sattenapalle ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో కొత్త అభివృద్ధి కమిటీతో MLA Kanna Lakshminarayana ప్రమాణ స్వీకారం చేయించారు. ఆసుపత్రి అభివృద్ధికి కూటమి సహకరించాలని ఆదేశాలు జారీ చేశారు. రోగులకు అత్యాధునిక వైద్యం అందించాలని, రోగుల పట్ల నిర్లక్ష్య ధోరణి కాకుండా స్నేహభావంతో మెలగాలని వైద్యులకు, సిబ్బందికి సూచించారు. ఆసుపత్రిలోని రోగులకు దుప్పట్లు పంపిణీ చేశారు. కూటమి పార్టీల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆర్టీఓ Sattenapalle శ్రీ వెంకట.
Sattenapalle ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యునిగా నియమించబడుతున్న నా బాధ్యతను త్రికరణ శుద్ధితో బాధ్యతాయుతంగా నా శక్తి మేరకు ఆసుపత్రి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ గారు మన గౌరవనీయులైన శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ ముందు ప్రమాణం చేస్తాను.
ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇవాళ నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. మరి మీ అందరి ఆశీర్వాదంతో, కృషితో 2024 మేలో జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో ఒక రాక్షస ప్రభుత్వాన్ని, అరాచక ప్రభుత్వాన్ని పారద్రోలి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థుల్ని మరి ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో మరి రెండు ప్రభుత్వాలు కూడా మరి ఏర్పాటుకు సహకరించినటువంటి మీ అందరి కృషికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా.